వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మీరు కామెంట్స్ పక్కన ఉన్న హైప్ అనే బటన్ కనుక ప్రెస్ చేశారంటే ఖచ్చితంగా ఈ వీడియో ఇంకెంతో మందికి రీచ్ అవుతుంది. ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళు ఏదైనా ఒక పని అవ్వాలనుకుంటే ఏ రోజున చేయాలి, ఏ టైంలో చేయాలి, న్యూమరాలజీ లేకపోతే లక్కీ కలర్స్, లక్కీ స్టార్స్ ఇవన్నీ కాకుండా ఒక చక్కటి మెథడ్ ద్వారా ఆ రోజును సెలెక్ట్ చేసుకుని ఆ రోజు ఏ పని మొదలు పెట్టినా సరే మీకు ఖచ్చితంగా ఆ పని అవుతుందన్నమాట. ఇప్పటి వరకు యూట్యూబ్లోను తెలుగులోను లేదు అని చెప్పను, కానీ ఒక చక్కటి టాపిక్ అనమాట. అందరూ చెప్పినవన్నీ కాకుండా ఒక డిఫరెంట్ మెథడ్లో ఇలా కనుక మీరు చంద్రబలాన్ని తారాబలాన్ని ఉపయోగించి ఒక మంచి రోజును సెలెక్ట్ చేసుకుంటే ఏ పని ఆ రోజు ప్రారంభించినా అది ఫైనాన్షియల్గా కానివ్వండి, మిగతా అన్ని రకాలుగా మీకు చక్కటి ఫలితాలను ఇస్తుంది. అది ఎలాగో అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గాయత్రి జ్యోతిషాల యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ధనుసు రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా మనం చాలా వరకు ఏంటంటే న్యూమరాలజీ మీద కొంతవరకు డిపెండ్ అవుతాం. నాకు లక్కీ డేస్ ఏంటి, లక్కీ కలర్స్ ఏంటి, దాన్ని బట్టి లక్కీ డేస్లో ఇన్వెస్ట్మెంట్లు చేయడం, కొన్ని పనులు చేయడం చేస్తూ ఉంటాం. లక్కీ కలర్స్ వేసుకోవడం, లేదంటే లక్కీ కలర్స్ మన కారు కొనుక్కోవడం, లేకపోతే ఇంట్లో వస్తువులు అవన్నీ పెట్టుకోవడం, ఇలా చేస్తూ ఉంటాం అనమాట. అయితే అవి కూడా అప్పుడప్పుడు కొంతవరకు వర్కౌట్ అవ్వక ఇబ్బంది పడుతూ ఉంటాం. ఎవరైనా సరే ఈ వీడియో ఎవరి కోసం అంటే ఇప్పుడే నేను చెప్తున్నాను, astrology అనేది ఒక డ్రీమర్స్ కోసం అనమాట. ఎప్పుడు మనం ఒక అడుగు వేయగానే అంతా జరిగిపోవాలి, ఒక పని చేయగానే మనకు మారిపోవాలి, ఒక జ్యోతిష్ని కలవగానే జరిగిపోవాలనుకుంటే ఎప్పుడు అవ్వదన్నమాట. మనం ఎలా అయితే కొన్ని health ఇష్యూస్ వచ్చినప్పుడు కొన్ని హాస్పిటల్ తిరిగి కొన్ని టెస్టులు చేయించుకుని మనకు టైం వచ్చే వరకు ఆయుర్వేదం, హోమియోపతి వాడినప్పుడు ఎలా అయితే క్యూర్ అయిద్దో, మనకు జ్యోతిష్యం పక్కన పెట్టింది, మన తలరాత మారాలన్నా, మనకున్న problems మారాలన్నా బాగా స్ట్రగుల్ అవ్వాలి. ఖచ్చితంగా మనం దానికోసం వెంటాడి వేటాడి ఆ problems ఎలా సరే క్లియర్ చేసుకోవాలనుకున్నప్పుడే ఆ problems క్లియర్ అవుతాయి తప్ప ఒక మీటింగ్లోనో ఒక చిన్న ఇన్స్టెంట్లోనో లైఫ్ చేంజ్ అయిపోవాలనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియోలు ఎన్ని చూసినా ఉపయోగం ఉండదు, అలా లైఫ్ కూడా చేంజ్ అవ్వదు అనమాట. ఈరోజు ఈ వీడియోలో ముఖ్యంగా ఎవరికైనా సరే ఒక ముఖ్యమైన పని చేయాలి, ఈ పని ఎలా అయినా సరే అవ్వకపోతే నేను ఫైనాన్షియల్గా దెబ్బతింటాను, ఈ పని ఇలా జరగకపోతే నాకు చాలా ఇబ్బంది వచ్చేది, ఈ పని మొదలెడితే ఇది ఎలా అయినా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా షేర్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్లు కానివ్వండి, ఏదైనా స్థలాలు పొలాలను కొనడం, ఇవి చాలా వరకు మనకు మంచి పాజిటివ్ రిజల్ట్స్ తేవాలని కోరుకునే వాళ్ళందరికీ కూడా ఈ మెథడ్ ద్వారా ఈ రోజున కనుక మీరు స్టార్ట్ చేసినట్టయితే అది అద్భుతమైన ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. చాలా మందికి ఏంటంటే ఇవన్నీ కూడా మనకి టాప్ మోస్ట్ ఏంటంటే తారాబలం లాగా చూసుకుంటారు అనమాట. తారాబలం చూసుకుని తారాబలం ప్రకారం కొన్ని పనులు చేయడం వలన కూడా సక్సెస్ రావట్లేదు అనమాట. తారాబలాన్ని ఉపయోగించి దాన్ని ఇంకా చక్కగా చంద్రుడి యొక్క సంచారాన్ని తారాబలాన్ని కంబైన్ చేసి కనుక ఆ బెస్ట్ రోజుని మీ జాతకాన్ని కూడా కలిపి బెస్ట్ రోజుని మీరు సెలెక్ట్ చేస్తే ఆ రోజుని ఏ పని చేసినా సరే అది ఇన్వెస్ట్మెంట్లు కావచ్చు, లేకపోతే పెళ్లి కావచ్చు, లేదంటే గృహప్రవేశాలు కావచ్చు, శంకుస్థాపనలు కావచ్చు, ప్రయాణాలు కావచ్చు, కొంత లాభం రావాలి అనుకున్న ఏదైనా సరే ఇలా తారాబలాన్ని, చంద్రగమనాన్ని ఉపయోగించి మీరు ముందుకు వెళ్తే తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. నార్మల్గా ఏంటంటే చంద్రుడు చాలా వరకు మనస్కారకుడు అని తెలుసు అనమాట. కానీ ముహూర్తానికి సూర్యుడు బలం ఎంత, గురుబలం, శని బలం, రాహుబలం ఇలా చెప్తూ ఉంటారు. గురుబలం శుక్రబలం ఉండాలి, మూడం వచ్చేస్తుంది, మూడంలో శుక్రుడు గురుడు బలం లేకపోతే దానికి ముహూర్తానికి బలం ఉండదు, ఇవన్నీ చెప్తారనమాట. కానీ ఇవన్నీ కూడా పాత పద్ధతులు, ఇప్పుడు పనిచేయట్లేదు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదనమాట. ఇదంతా మారిపోయింది. ప్రజెంట్ అంతా కూడా వేరే రకంగా మారుతుంది. మనం అనుకున్నట్టుగా ఏం జరగట్లేదు. జాతకంలో బాగుంది అని చెప్తే అది జరగదు, కానీ జాతకంలో బాగోలేదంటే మాత్రం అది జరిగిపోతుంది. అలాంటి టైంలో మనం కూడా డిఫరెంట్గా ఆలోచించాలి. astrology చూసే కోణం కూడా డిఫరెంట్గా మారనమాట. చంద్రుడిని ఉపయోగించి, చంద్ర గమనాన్ని ఉపయోగించి మంచి రోజును సెలెక్ట్ చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. దాని ఫస్ట్ ఏంటంటే చంద్రుడు ఎవరికైనా సరే తమ రాశి, ఇప్పుడు మీరు dhanussu raasi కదా, dhanussu raasi నుంచి dhanussu రాశిలో కానీ ఒకటిలో కానీ లేకపోతే 3 కానీ 6 కానీ 7 కానీ 10 కానీ 11 కానీ, dhanussu raasi నుంచి 1 కానీ 3 కానీ 6 కానీ 7 కానీ 10 కానీ 11 కానీ ఈ స్థానాల్లో యోగిస్తారనమాట. 1 అంటే dhanussu raasi, 2 ధనుసు తర్వాత ఏమొస్తుంది, క్షమించాలి మకరం, 3 అంటే కుంభం అనమాట, కుంభంలో యోగిస్తాడు. 4 మళ్ళీ యోగించడు, 4 మీనం, 5 మేషం యోగించడు, 6 వృషభంలో యోగిస్తాడు. అలా తర్వాత రాశులు 7, 10, 11 ఈ రాసుల్లో చంద్రుడు ఉండాలి. అలాగే తారాబలాన్ని కూడా దీనికి కంబైన్ చేయాలి. ఇప్పుడు మనం తారాబలం గురించి తెలుసుకుందాం.
మీరు అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక, వ్యాపార, ఉద్యోగ, వివాహ, కుటుంబ, ప్రేమ వ్యవహారాలు, ఎటువంటి సమస్యకైనా సరే మీకు Gayatri jyothishalayam ద్వారా అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ఎవరైతే అనేక చోట్ల జ్యోతిష్యం చూయించుకుని విసిగిపోయారు, ఎన్నో వేలు లక్షలు అవజేసుకుని ఇక మా కర్మ ఇంతే, మా జీవితం మారదు, జ్యోతిష్యం అంటే బోల్డు డబ్బులు అయిపోతే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు అనుకుని జ్యోతిష్యం మీద విరక్తిలో ఉన్నవాళ్ళు తప్పకుండా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ యొక్క పుట్టిన తేదీ, సమయాన్ని బట్టి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, దశలు, అంతర్దశలు ఏవి యోగిస్తున్నాయి, ఏ దోషాలు ఉన్నాయి, కాలసర్పదోషం, శనిదోషం, లగ్నదోషం, కుజదోషం, వీటన్నిటిని పూర్తిగా పరిశీలించి వీటన్నిటికీ తగ్గ ఒక అద్భుతమైన మంత్రాన్ని మీకు ఇస్తాం. నాగశాస్త్రం, తాంత్రశాస్త్రం ద్వారా ఆ మంత్రం ఇవ్వడం వలన అది కేవలం 11 రోజుల నుంచి 21 రోజుల్లోపే మీ జీవితంలో మార్పును తీసుకువస్తుంది. ఇదంతా కేవలం 2000 రూపాయలకు మాత్రమే. దీనికి మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ మీద కనిపించే 9160803649 నెంబర్కి మీ పేరు, పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వాట్సాప్ చేయాలి. తరువాత 2000 రూపాయల అమౌంట్ని గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా ఈ నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపాలి. కేవలం 7 రోజుల నుంచి 10 రోజుల లోపు ఒకరోజు ముందుగా రేపు ఏ టైంకి మీకు ఫోన్ చేసేది అనేది మీకు తెలియజేసి అపాయింట్మెంట్ టైం ఇచ్చి ఆ టైంకి ఫోన్ చేసి మీతో అరగంట సేపు మాట్లాడి మీ సమస్యలకు సరిపోయే అద్భుతమైన తాంత్రిక మంత్రం, తాంత్రిక విధానాన్ని తెలియజేస్తాం.
చాలామంది అంటున్నారు కదా, తారాబలం అంటే ఏంటి, అది ఎలా చూడాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. తారాబలం అంటే ఏంటంటే, ఇప్పుడు మీది అశ్విని నక్షత్రం, లేకపోతే మీది ధనుసు రాశి కదా, మీది పూర్వాషాఢ ఉత్తరాషాఢ ఏదో నక్షత్రం అనుకోండి, ఆ మూలా నక్షత్రం అనుకోండి, ఆ నక్షత్రం నుంచి ఇంకో నక్షత్రానికి తారాబలం ఉంటుంది అనమాట. అంటే జన్మ ఆ తారాబలం అంటే ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మామూలుగా 9 రకాల తారలు ఉంటాయి అన్నమాట. జన్మ తార అంటారు. ఈ తార ఏంటంటే మీ నక్షత్రంలో మీరు ఏదైనా పని చేస్తే ఎలా ఉంటుంది అని అనమాట. లేకపోతే మీ నక్షత్రం నుంచి ఇక్కడ నెంబర్లు చూస్తే మళ్ళీ ఒకటి వస్తుంది అనమాట. వేరే నక్షత్రం, మీ నక్షత్రానికి మీది ఇప్పుడు మూలా నక్షత్రం పూర్వాషాఢం ఉత్తరాషాఢ అనుకోండి, మళ్ళీ మీకు మూలా నక్షత్రానికి వచ్చేసరికి అశ్విని నక్షత్రం అనేది ఒకటి అయిద్ది అనమాట. ఇది కూడా జన్మ తార అనమాట. ఇలా జన్మతారలో ఏదైనా పని సక్సెస్ అయిద్దా అంటే చాలా కష్టపడితే అయిద్ది. మీ నక్షత్రం నుండి రెండో నక్షత్రం అనేది సంపత్తార అయింది అనమాట. ఆ సంపత్తార అనేది చాలా చాలా మంచిది. ఈ టైంలో చేసిన ఏ పని అయినా సరే మంచి గెయిన్స్ ఇస్తుంది, హ్యాపీనెస్ ఇస్తుంది, వెల్త్ పరంగా కూడా మంచి సక్సెస్ ఇస్తుంది. మీ నక్షత్రం నుంచి మూడోది ఏదైతే ఉందో ఆ మూడోది ఏమవుతుందంటే విపత్తార అయింది అనమాట. విపత్తార అనేది మంచిది కాదు, దానివలన ఇబ్బందులు వస్తాయి, అడ్డంకులు వస్తాయి, కష్టాలు వస్తాయి. ఇక నాలుగోది క్షేమతార అనమాట. క్షేమతార అనేది చాలా చాలా మంచిది, దానివలన కూడా మంచి కంఫర్ట్నెస్, హ్యాపీనెస్, మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇంకా ఐదోది ప్రత్యక్ తార. ఇది మంచిది కాదు, ఇది చాలా కష్టాలు తీసుకొస్తుంది. ఈ టైంలో మొదలైన పనులన్నీ కూడా దారుణంగా అవుతాయి. మనం తెలుసో తెలియక ఈ తారాబలంలో చేస్తే చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా ఆరోది సాధన తార. ఈ సాధన తార కూడా చాలా చాలా మంచిది. ఏ పని చేసినా సరే చాలా సక్సెస్ వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ టైంలో మనం చాలా రియల్ ఎస్టేట్ పనులు ఇలాంటివి అంటే కొంతవరకు ఎలా అయినా సాధించాలి, ఐఏఎస్ ఎగ్జామ్స్ లేకపోతే గ్రూప్స్ ఏదైనా ఎగ్జామ్స్ అప్లికేషన్ పెట్టడం, ఇలాంటివి చదవడం స్టార్ట్ చేయడం, ఇలాంటివన్నీ కూడా సాధన తారలో మొదలు పెడితే చాలా చాలా మంచిది అనమాట. ఇక నైదన్ తార, నైదన్ తార అనేది అసలు మంచిది కాదు. దీనివలన చాలా ఇబ్బందులు వస్తాయి, చాలా వరకు కష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది, లాస్ ఎక్కువ ఉంటుంది, ఫైనాన్షియల్గా ఇవి ఏమైనా చేస్తే కూడా చాలా రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఎనిమిదోది వచ్చేసరికి మిత్రతార అనమాట. మిత్రతార చాలా మంచిది, మంచి ఫలితాలను ఇస్తుంది, చాలా వరకు మీ కష్టాలను గట్టించడానికి మిత్రతార. అలాగే తొమ్మిదవది అతిమిత్రతార, ఇది కూడా చాలా చాలా మంచిది అనమాట. ఇక్కడ చూడండి మీరు, మీకు ఇక్కడ డిస్ప్లే చేసాం కదా, ఇందులో తారలు రాసాం 1 2 3 4. వీటిని ఎలా చూడాలనేది ముందు ముందు తెలుసుకుందాం అనమాట. అయితే ఇందులో నెంబర్స్ గుర్తుపెట్టుకోవాలి. 1, 2, 4, 6, 8, 9 మంచివి అనమాట. 3, 5, 7 మంచి కాదనమాట. ఇప్పుడు ధనుసు రాశిలో జన్మించిన 3 నక్షత్రాలకు సంబంధించి ఈ చంద్రగమనాన్ని, తారబలాన్ని ఎలా చూడాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు మూలా నక్షత్రం ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళందరూ కూడా ఒక ఆస్పిషియస్ డే అంటే బాగా మనకు కలిసి వచ్చే ముహూర్తం ఎలా చూసుకోవాలి, ఏ రోజు కలిసి వస్తుందో ఎలా తెలుసుకోవాలి అనే విషయాన్ని చూస్తే ఫస్ట్ చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో తెలుసుకోవాలి. చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో పంచాంగంలో చూస్తే తెలుస్తుంది. పంచాంగాలు లేని వాళ్ళందరికీ కూడా ఇప్పుడు గూగుల్ సెర్చ్లో మూన్ ట్రాన్సిషన్ నక్షత్ర ఇన్ మంత్ అనమాట. జనవరి 2026, జనవరి 2026లో ఎక్కడ జరుగుతుందంటే అక్కడ వచ్చేస్తుంది అనమాట. మూను ఏ నక్షత్రంలో ఏ రోజు ఉందో, 1వ తారీఖు ఏ రోజు ఉంది, ఏ నక్షత్రంలో ఉన్నాడు, 5వ తారీఖు ఏ నక్షత్రంలో ఉన్నాడు అని. అలాగే ఆ నక్షత్రం అనేది ఏ రాశిలో ఉంది, ఖచ్చితంగా ఏ రాశిలో ఉందో చూసుకోవాలన్నమాట. ఆ రాశి మీ రాశి నుంచి ఏ రాశి అయింది, చంద్రుడు ఖచ్చితంగా మీ రాశి నుంచి 1, 3, 6, 7, 10, 11 స్థానాల్లో యోగిస్తాడనమాట. ఖచ్చితంగా ఆ రాశి అనేది 1, 3, 6, 7, 10, 11 స్థానాల్లో ఉండాలి. అలాగే ఆ నక్షత్రం అనేది ఖచ్చితంగా మీకు తారాబలం ప్రకారం మనం ఇందాక నెంబర్స్ చేసుకున్నాం కదా, 1, 2, 4, 8, 6, 9 అవ్వాలి. అప్పుడే మీకు ఆ రోజు బాగా కలిసి వస్తే ఆ రోజు ఏ పని చేసినా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, మూలా నక్షత్రం వాళ్ళకి ఈ చార్ట్ ఇచ్చేసాను అనమాట. దీన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకున్నారంటే మీకు ఇప్పుడు మామూలుగా చంద్రుడు ధనిష్ట నక్షత్రంలో ఉన్నాడు. ధనిష్ట నక్షత్రం ఇక్కడ రెడ్ కలర్ వేసాను, 5 అనమాట. 5 పనిచేయదు మీకు. అలా కాకుండా శతభిషంలో ఉన్నాడు అనుకోండి, తారాబలం సరిపోద్ది. అయితే శతభిష నక్షత్రం అనేది కుంభరాశిలో ఉంటుంది. kumbharasi మీ రాశి నుంచి ఏమవుతుంది, ధనుస్సు, మకరం, కుంభం 3 అవుతుంది. అయితే ఇక్కడ చూడండి, చంద్రుడు 3లో యోగిస్తాడు. శతభిష నక్షత్రంలో చంద్రుడు ఉన్నప్పుడు ఇక్కడ చంద్రుడు 3వ రాశిలో ఉన్నాడు, శతభిష నక్షత్రం 3వ రాశిలో ఉంది. ఖచ్చితంగా కలిసి వస్తుంది, కన్ఫ్యూజన్ ఏమీ లేదు. చంద్రుడు ఉన్న నక్షత్రం ఏ రాశిలో ఉందో చూడాలి. చంద్రుడు ఉన్న నక్షత్రం ఏ రాశిలో ఉందో ఆ రాశి మీకు ఎన్నో స్థానం అవుతుంది మీ రాశి నుంచి, అది చూసుకోవాలి. లగ్నం నుంచి చూసుకోవాలా రాశి నుంచి చూసుకోవాలంటే ఏదైనా ఒకటే, రాశి నుంచి చూసుకోవడం ఇంకా మంచిది అనమాట. చంద్రమానం ప్రకారం రాశి నుంచి చాలా మంచిది. అలానే లగ్నం నుంచి చూసుకున్నా ఇబ్బంది లేదు. ముహూర్తం తెలియట్లేదు, మనకు టైం అయిపోతుంది అనుకున్నప్పుడు లగ్నం నుంచి చూసి చేసుకున్నా సరే ఏ ఇబ్బంది ఉండదు. అప్పుడు తారాబలం కూడా తెలియాలన్నమాట. ఇప్పుడు సపోజు రోహిణి నక్షత్రంలో ఉన్నాడు చంద్రుడు, వృషభ రాశి మీకు ఎన్నోది అవుతుందో తెలుసుకోవాలి. వృషభ రాశి ఏమవుతుంది, ధనుసు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం 6 అవుతుంది. 6 మీకు ఇక్కడ ఉందా లేదా, 6 ఉంది. చంద్రుడు మీకు 6వ రాశిలో యోగిస్తాడు. అలాగే ఇక్కడ రోహిణి నక్షత్రం పక్కన బ్లూ కలర్ ఉంది. బ్లూ కలర్ ఉందంటే 4 క్షేమతార, చాలా చాలా మంచిది. ఈ బ్లూ కలర్ ఉండాలి. అలాగే చంద్రుడు నుంచి ఆ నెంబర్స్ సరిపోవాలి. ఇలా కనుక మీరు రాశిని సెలెక్ట్ చేసుకున్నారంటే ఆ రోజు చేసే ఏ పనైనా సరే ఖచ్చితంగా 100కు 100% మీకు ఇబ్బంది లేకుండా మంచి ఫలితాలనే తీసుకొస్తుంది. సర్జరీలు చేయించుకున్నా భయపడే ప్రతి విషయానికి కూడా ఇలా ముహూర్తం చూసుకోండి, ఖచ్చితంగా బాగుంటుంది. ఇక పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఒక మంచి డేని, పనికొచ్చే డేని సెలెక్ట్ చేసుకోవాలంటే ఎలా ఉపయోగించుకోవాలో చూద్దాం. ముందేంటంటే మీకు చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో తెలియాలన్నమాట ఖచ్చితంగా. అది ఎలా తెలుస్తుందంటే మీరు మామూలుగా పంచాంగంలో చంద్రుడు ఏ నక్షత్రం 2.5 రోజులకు ఒకసారి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతాడు కదా, ఆ రాశిలో ఉన్న 3 నక్షత్రాలని ఒక 2.5 రోజుల్లో కవర్ చేసేస్తాడు అనమాట. కాబట్టి 2.5 ఇప్పుడు ఈ మంత్లో చంద్రుడు ఎక్కడ ఉన్నాడు, మాకు ఈ నెల 5వ తారీఖున ఏదైనా పనిచేయాలని ఉంది, అది నాకు కరెక్టా కాదా అంటే గూగుల్ సెర్చ్లోకి వెళ్ళి మూన్ ట్రాన్సిషన్ నక్షత్ర ఇన్ జనవరి 2026 అని కొట్టారనుకోండి, మూన్ ఏ రోజున ఏ నక్షత్రంలో ఉన్నాడో తెలిసిపోతుంది అనమాట. ఇక ఆ నక్షత్రం అనేది ఏ రాశిలో ఉందో తెలియాలన్నమాట. ఆ నక్షత్రం అనేది ఏ రాశిలో ఉందో తెలిసిన తర్వాత ఆ రాశి అనేది ఖచ్చితంగా మీకు 1, 3, 6, 7, 10, 11 అవ్వాలన్నమాట. అంటే ఇప్పుడు ధనుసు రాశి వారికి ధనుసు రాశి 1 అవుతుంది అనమాట, మకర రాశి 2 అవుతుంది, kumbharasi 3 అవుతుంది, అలా అనమాట. అలా చంద్రుడు ఖచ్చితంగా మీ రాశి నుంచి 1, 3, 6, 7, 10, 11 స్థానాల్లో ఉండాలి. అలాగే ఆ నక్షత్రం అనేది ఖచ్చితంగా మీకు ఇందాక నెంబర్లు చెప్పాం కదా, ఆ నెంబర్ల ప్రకారం 1 కానీ 2 కానీ 4 కానీ 6 కానీ 8 కానీ 9 కానీ అవ్వాలి. 8, 9 చాలా సూపర్ అనమాట. 9 అనేది చాలా మంచిది. అలాగే ఈ తొమ్మిదో తార అవ్వాలన్నమాట. ఇక ఖచ్చితంగా 3, 5, 7 అవ్వకూడదు. 3, 5, 7 అయితే మాత్రం అస్సలు పనిచేయదు. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం మనం. మీకు ఇక్కడ చూడండి, పూర్వాషాఢ నక్షత్రానికి మీ నక్షత్రం అనేది జన్మతార అవుతుంది. అలాగే మీకు భరణి నక్షత్రం అనేది జన్మతార అవుతుంది. అలాగే తొమ్మిదో నక్షత్రం ఏంటి, పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి ఇక్కడ చూడండి, తొమ్మిదోది ఎక్కడ ఉంది, 9 అనేది మీకు అశ్విని నక్షత్రం అండి. అశ్విని నక్షత్రం అనేది అతిమిత్ర తార అవుతుంది. అయితే అశ్విని నక్షత్రంలో చంద్రుడు ఉన్నప్పుడు ఏదైనా పని చేయొచ్చా అంటే అశ్విని నక్షత్రం ఏ రాశిలో ఉంటుంది, మేషరాశిలో ఉంటుంది. మీ రాశి నుంచి మేషరాశి ఎన్నో స్థానం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం 5 అవుతుంది. చంద్రుడు 5లో యోగిస్తాడో యోగించడా? యోగించడు. కాబట్టి అది పనిచేయదు అనమాట. అలా చూసుకోవాలి. అంటే తారాబలంతో పాటు చంద్ర గమనం కూడా చూసుకోవాలి. ఒకవేళ రాశితో మనకున్న డేట్లో వర్కౌట్ అవ్వట్లేదు అనుకోండి, లగ్నంతో కూడా చూసుకోవచ్చు. లగ్నము రాశి ఒకే ఫలితాలు ఇస్తుంది. లగ్నం ఎక్కువ ఫలితాలు ఇస్తుందని పెట్టుకోవద్దు, రాశి ఎక్కువ ఫలితాలు ఇస్తుంది చంద్రమానంలో. కాబట్టి రాశి నుంచి కుదరినప్పుడు లగ్నం నుంచి చూసుకోవాలి. ఆ లగ్నం నుంచి చూసుకున్నా రాశి నుంచి చూసుకున్నా చంద్రుడు ఉన్న నక్షత్రం అనేది ఏ రాశిలో ఉంది, ఆ రాశి ఖచ్చితంగా మీ రాశి నుంచి 1, 3, 6, 7, 10, 11 స్థానాల్లో ఉండాలి. ఇలా ఉన్న రోజు కనుక మీరు ఏ పని చేసినా సరే అదే ఆ చక్కటి ఫలితాలను ఇస్తుంది. మీకు ఖచ్చితంగా నష్టం చేయకుండా మంచి ఫలితం. అది ఆపరేషన్ అవ్వచ్చు, లేకపోతే ఏదైనా కష్టమైన పని అనమాట. ఈ పని అంటే నాకు భయం వేస్తుంది, ఇది ఖచ్చితంగా అవ్వాలి అనుకున్న ఏ పనికైనా సరే ఈ మెథడ్ ఎంతో చక్కగా ఉపయోగపడుతుంది, ప్రయత్నించండి. ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన ఎవరైనా సరే ఒక మంచి రోజు, బాగా పనికొచ్చే రోజు, ఈ రోజు ఏ పని చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి అనుకున్న రోజును సెలెక్ట్ చేసుకోవాలంటే మీరు ఎలా సెలెక్ట్ చేసుకోవాలంటే ఫస్ట్ తారాబలం కన్నా ముందు చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడు అనేది మీకు తెలియాలన్నమాట. పంచాంగం ఉంటే ఇప్పుడు వచ్చే 2026 జనవరిలో సపోజ్ మీరు ఒక మంచి రోజు ఏదన్నా కొనాలనుకుంటున్నారు లేదా ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు, అప్పుడు చంద్రుడు ఆ రోజు ఏ నక్షత్రంలో ఉన్నాడో తెలియాలన్నమాట. ఆ నక్షత్రం ఏ రాశిలో ఉందో తెలియాలి. ఆ రాశి అనేది ఖచ్చితంగా మీ రాశి నుంచి 1, 3, 6, 7, 10, 11 స్థానం అవ్వాలన్నమాట. 1 అంటే మీ రాశి dhanussu raasi, 3 అంటే ధనుసు నుంచి ధనుస్సు, మకరం, కుంభం, కుంభం 3 అవుతుంది అనమాట. అలా ఆ రాశి అనేది ఖచ్చితంగా మీకు 1, 3, 6, 7, 10, 11 స్థానం అవ్వాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అప్పుడే తారాబలాన్ని ఇంక్లూడ్ చేయాలి. అలా ఇంక్లూడ్ చేస్తేనే ఉపయోగపడుతుంది తప్ప అలా తారాబలాన్ని చూసుకుని ఏదైనా పని చేస్తే అది వర్కౌట్ అయ్యే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనం పెళ్లి చేసుకునేది తారాబలం చూస్తే, మిగతా ఆ తారాబలం చూసి ముహూర్తం పెట్టుకుని పెళ్లి చేసుకున్నా డైవర్స్ అవుతుంది, ఇల్లు కట్టుకున్నా అది అమ్ముకుంటున్నాం. ఇలా అంతా జరగడానికి ఏంటంటే చంద్రుడిని ఉపయోగించకపోవడం వలన. చంద్రుడిని ఉపయోగిస్తే షేర్ మార్కెట్లో కానీ మిగతా ఏది పనులైనా సరే సక్సెస్ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు చంద్రుడు ఉన్న స్థానం చూడాలి, అలాగే తారాబలం కూడా చూసుకోవాలి. ఇక్కడ చూడండి, తారాలు ఎలా అంటే మీది పూర్వాషాఢ నక్షత్రం, ఉత్తరాషాఢ కాబట్టి మీకు పూర్వాషాఢ అనేది 9 అవుతుంది. 9 ఇందాక నెంబర్లో అతిమిత్ర తార అనమాట. ఈ రోజు ఏ పని చేసినా చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. అయితే చంద్రుడు ఈ నక్షత్రంలో ఉన్నప్పుడు మీరు ఏ పని చేసినా మంచిది. ఎందుకంటే ధనుసు రాశిలోనే పూర్వాషాఢ ఉంటుంది, చంద్రుడు మీ రాశిలో ఉన్నప్పుడు 1వ స్థానం మీకు ఉపయోగిస్తుంది అనమాట. అలా కాకుండా ఇప్పుడు సపోజు ఇక్కడ చూడండి, మీరు కనుక భరణి నక్షత్రంలో ఏదన్నా పని చేద్దాం అనుకున్నారు. భరణి నక్షత్రం అనేది వృషభ రాశిలో ఉంటుంది. వృషభ రాశి మీకు ఎన్నో స్థానం అవుతుంది? ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం 7 అవుతుంది. చంద్రుడు 7లో యోగిస్తాడా? యోగిస్తాడు. కాబట్టి చంద్రుడు భరణి నక్షత్రంలో ఉన్నప్పుడు కూడా మీరు పని చేసుకోవచ్చు. ఇక్కడ రెడ్ మృగశిర నక్షత్రంలో ఉన్నప్పుడు ఏదైనా పని చేద్దాం అనుకున్నాడు. మృగశిర నక్షత్రం అనేది 3 అవుతుంది. 3 అనేది విపత్తార అవుతుంది, మీకు పని చేయదు అనమాట. కాబట్టి మిథున రాశి మీకు పనిచేయదు. మిథున రాశిలో మృగశిర నక్షత్రంలో చంద్రుడు ఉన్నప్పుడు మీరు ఏ పని చేసినా సెట్ అవుతుంది అనమాట. కాబట్టి ఇలా రెడ్ కలర్ మీకు మీరు లెక్కేసుకోకుండా ఇది స్క్రీన్ షాట్ తీసుకుంటే రెడ్ కలర్ నక్షత్రాల్లో చంద్రుడు ఉన్నప్పుడు మీకు వర్కౌట్ అవుతుంది, బ్లూ కలర్ నక్షత్రంలో చంద్రుడు ఉన్నప్పుడు వర్కౌట్ అయింది. అయితే బ్లూ కలర్ నక్షత్రాల్లో చంద్రుడు ఉండాలి. అప్పుడు ఏ రాశిలో చంద్రుడు ఉన్నాడో కూడా తెలుసుకోవాలి. ఆ రాశి మీ రాశి నుంచి 1, 3, 6, 7, 10, 11 స్థానాల్లో ఉండాలి. అలా కాకుండా అది కుదరట్లేదు అనుకున్న వాళ్ళు, అంటే మీకు ఏదైనా అర్జెంట్ పని ఉంది అప్పుడు కుదరదు అన్నప్పుడు లగ్నం కూడా చూసుకోవచ్చు. లగ్నం అయినా రాశి అయినా ఒకటే ఫలితాలను ఇస్తుంది. ఇంకా చెప్పాలంటే రాశి అనేది ఇంకా చక్కని ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది అనమాట. లగ్నం చూసుకున్నా అదే ఫలితాలు వస్తాయి అనమాట. ఇలా కనుక ఈ మెథడ్ యూజ్ చేసి ఈ పని ఖచ్చితంగా కావాలి, ఇది అవ్వకపోతే అది సర్జరీస్ కావచ్చు, ఏదైనా ఎవరన్నా కలవడం కావచ్చు, ఫైనాన్షియల్ మ్యాటర్స్ కావచ్చు, పర్సనల్ మ్యాటర్స్ కావచ్చు, వీటిలన్నిటికీ కూడా తప్పకుండా ఈ మెథడ్ అనేది 100% వర్కౌట్ అవుతుంది.